ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఏపీలో ఎన్నికల డేట్ ప్రకటన, ఈ పథకాలన్నీ రద్దు వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడని చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఏపీలో ఎన్నికల డేట్ అయితే కనుక ప్రకటించినట్లుగా చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎవరు అయితే కనుక మనం ఊహాగానాలు అనుకోవచ్చు, ఏకంగా ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే చెప్పడం అయితే జరిగింది. ఎన్నికలు ఎన్ని రోజుల్లో వస్తున్నాయి ఏంటని వివరాలు అయితే ఆయన అందించారు. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఏపీలో మరో డెబ్బై రోజుల్లోనే ఎన్నికలు అయితే జరగనున్నాయని సీఎం వైఎస్ జగన్ అయితే తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని రాజకీయ పార్టీలను ఉద్దేశించి మాట్లాడుతూ అబద్ధానికి నిజానికి మధ్య, మోసం విశ్వసనీయతకు మధ్య యుద్ధం జరుగుతోందని అన్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన యాభై ఆరు నెలల్లో గ్రామాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చాం. లంచాలు, వివక్షకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తున్నామని ఆయన తెలిపారు. ప్రతి గ్రామంలో విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేయడంతో పాటు నాడు నేడు ద్వారా ప్రభుత్వ స్కూళ్లను అభివృద్ధి చేశాం అని ఆయన అన్నారు. ప్రభుత్వ స్కూళ్లలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చామని సీఎం వైఎస్ జగన్ గుర్తు చేశారు. ఇక అలాగే మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి హామీని కూడా నెరవేర్చామని, ఇప్పటి వరకు తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చామని స్పష్టం చేశారు. నూట డెబ్బై ఐదు స్థానాలకు నూట డెబ్బై ఐదు సీట్లు గెలిపే మన టార్గెట్గా పనిచేయాలని సూచించారు. ఇక చంద్రబాబుతో సహా అందరినీ ఓడించాలని, మనం చేసే మంచి పనులే మనల్ని గెలిపిస్తాయని ఆయన చెప్పారు. ఇక చంద్రబాబుకు ఒంటరిగా పోటీ చేసే ధైర్యం లేకే పొత్తుల కోసం వెంపర్లాడుతున్నాడు అని సీఎం జగన్ అయితే విమర్శించారు. ఓవరాల్గా చూస్తే ఇంకా రానున్న డెబ్బై రోజుల్లోనే ఎన్నికలు అయితే కనుక జరగనున్నాయని అయితే సీఎం జగన్ స్పష్టం చేశారు.